హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. బంగాళాఖాతంలో ఏర్పడిన పెంగల్ తుఫాను బలహీనపడుతున్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇది ముఖ్యంగా పుదుచ్చేరి నుంచి నెమ్మదిగా పశ్చిమ దిశగా కదులుతోందని, ఇక అలాగే ఇది వాయుగుండంగా బలహీనపడనున్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తోంది. ఇక ఏపీ మరియు తెలంగాణలో ఇవాళ రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక అలాగే దక్షిణ కోస్తా తీరంలో గంటకు గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీస్తాయని అంచనా వేస్తుంది. అలాగే మత్స్యకారులు సముద్రంలో చేప వేటకు వెళ్ళొద్దని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో నెల్లూరు, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, శ్రీకాకుళం, బాపట్ల, అన్నమయ్య, పార్వతీపురమన్యం, విశాఖపట్నం, ఏలూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, అలాగే పశ్చిమ గోదావరి, ప్రకాశం, శ్రీ సత్యసాయి, అనకాపల్లి, కృష్ణా, కర్నూలు, ఎన్టీఆర్, నంద్యాల, వైఎస్ఆర్ కడప, తూర్పుగోదావరి, గుంటూరు, పల్నాడు, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇవాళ రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ జయశంకర్ భూపాలపల్లి, జనగాం, భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ, ములుగు, వరంగల్, ఖమ్మం, మహబూబాబాద్, నల్గొండ, సూర్యాపేట జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని, అలాగే ఈదురుగాలులు కూడా గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అయితే తెలిపింది.